అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to ManamTV. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, వైసీపీ నాయకుల్ని కుటుంబాలే నమ్మట్లేదు, ఇంకా ప్రజలు ఎలా నమ్మాలంటారు?
అవునండి, పాపం వాళ్ళు చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు కుటుంబమేమో వేరు వేరు పార్టీలో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు కూటమిలోకి వచ్చారు. పురంధరేశ్వరి బీజేపీలో ఉన్నారు, ఆవిడ కూటమిలోకి వచ్చారు. అలాగే బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ చిన్నల్లుడు, బాలకృష్ణ పెద్దల్లుడు అంటే చంద్రబాబు నాయుడు కొడుకు, ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ ఓ పక్క నుంచి బ్రాహ్మణి ప్రచారం చేయటం, ఓ పక్కన భువనేశ్వర్ ప్రచారం చేయటం, ఇవన్నీ చూస్తే ఓ పెద్ద కుటుంబం అనిపిస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్కి అంతే, ఇప్పుడు మొత్తం ఆయన మేనల్లుళ్ళు, వాళ్ళ బ్రదరు, బ్రదర్ కొడుకు, అలాగే చిరంజీవి సైతం 5 కోట్లు పార్టీ ఫండ్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన కూడా ఒక వాయిస్ మెసేజ్ పంపించారు. అలాగే ఇప్పుడు సినిమా వాళ్ళందరినీ ఒక కుటుంబం అంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా కుటుంబంలో మనిషి కాబట్టి ఇప్పుడు ఈ సినిమా కుటుంబం మొత్తం కూడా వీళ్ళకే సపోర్ట్ ఇచ్చేలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ట్వీట్లు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్కి నాని ట్వీట్ పెట్టాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇక్కడ ఒక సమీకరణం వచ్చేసింది. అంటే వాళ్ళు మేము సినీ కుటుంబం అని చెప్పుకుంటారు కాబట్టి అది కూడా కుటుంబం కింద లెక్క, ఆయన కుటుంబం చాలా బాగున్నట్టు లెక్క. ఇంకా గమ్మత్ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ భార్య, రెండో భార్య రేణు దేశాయ్, ఇప్పుడు మాజీ భార్య కావచ్చు, ఆవిడ కూడా కూటమి గెలవాలి అని చెప్పి ఒక ట్వీట్ పెట్టారు. మరి ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది, అందరూ దూరం దూరమైన వాళ్ళు కూడా దగ్గర దగ్గర అవుతూ ఉంటే, ఇప్పుడు దాకా దగ్గరగా ఉన్నారు అనుకునే వాళ్ళందరూ దూరం దూరం అవుతున్నారు వైసీపీ పార్టీకి. అంటే
జగన్ని షర్మిల వద్దంటది, విజయం వద్దంటది, ఒక కూతురు తండ్రిని వద్దంటది, అల్లుడు నా మామని నమ్మొద్దంటాడు. అంటే ఇలా వైసీపీ పార్టీలో ఎవరిని కదిలించినా ఒకరికొకరు యాంటీగానే ఉన్నారు. అంటే కుటుంబ సభ్యులే యాంటీగా ఉన్నప్పుడు ప్రజలు అసలు ఏ విధంగా వీళ్ళని నమ్మి ఓట్ చేస్తారు?
ఇప్పుడు ప్రజలు తేల్చుకోవాలి అది. ఇప్పుడు కుటుంబాలు అన్న తర్వాత పొరపచ్చాలు లేకుండా ఉండవు, కానీ ఒక గడ్డు పరిస్థితి వచ్చింది అన్నప్పుడు కుటుంబాల సహాయ సహకారాలు బాగుంటాయి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే సొంత అన్నదమ్ముల కన్నా స్నేహితులే మిన్న, చుట్టాల కన్నా స్నేహితులే ఎక్కువ అంటారు. కానీ అది పాక్షికంగానే వాస్తవం. అది అన్నిసార్లు స్నేహితులు మంచిగా ఉండరు. మరి స్నేహితులు మోసాలు చేసిన వాళ్ళు ఎంతమంది లేరు? స్నేహితుల చేతిలో మోసపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఏది పర్మనెంట్గా కాదు అనుకోవటానికి. ఇప్పుడు మరి ఈ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, అంబటి రాంబాబు కుటుంబం, అంబటి రాంబాబుకి ఇదొక్కటే కాదు వివాదం. పాపం ఆయన అరగంట అరగంట అని చెప్పి సుకన్య, శ్రీదేవి ఇలా ఆయన పైన వివాదాలు ఉన్నాయి. అవన్నీ చాలనట్లు ఆయన రికార్డ్ డాన్సులు చేస్తూ ఉంటాడు. మరి వీళ్ళంతా చేసిన పని ఏంటి అంటే చెప్పుకోదగ్గ పని అయితే ఏమీ లేదు. ఆయన అంబటి రాంబాబు ఇప్పుడు మనము మామూలుగా అయితే మనకి ఫింగర్ టిప్స్ మీద ఉంటాయి ఏ ఏ శాఖ మంత్రి ఎవరు అనేది తెలుసుకోవటానికి. ఇప్పుడు మనం అంబటి రాంబాబు ఏ మంత్రి అంటే అది ఆ వైసీపీ పార్టీ వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి. అసలు మనం చెప్పలేమంటే అది వేరే విషయం. వైసీపీ పార్టీ వాళ్ళు అసలు ఇంకా గమ్మత్తు ఏంటంటే వాళ్ళని సడన్గా నిద్రలేపి అడిగితే మీ మీ శాఖ ఏంటి అంటే కూడా చెప్పలేని పరిస్థితి.
ఎవరిది వాళ్ళు చెప్పుకోలేరు.
అంటే వాళ్ళు మంత్రులుగా వాళ్ళు చేసింది ఏమీ లేదు. పేరుకి అందరినీ మంత్రులు చేశాను, అందరినీ మంత్రులు చేస్తాను అని ఇచ్చిన మాట ప్రకారం 2.5 ఏళ్ళు ఒకళ్ళకి, 2.5 ఏళ్ళు ఒకళ్ళకి అని చెప్పి ఈయన అదేదో వారసత్వంలాగా పంచిచ్చాడు వాళ్ళకి. సరే, వీళ్ళు చేసింది లేదు, చచ్చింది లేదు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఆయన మొత్తం పదవీ కాలంలో, ముఖ్యమంత్రిగా చేసిన పదవీ కాలంలో ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టాడు, ఎన్నిసార్లు మాట్లాడాడు, ప్రజల దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళాడు, ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో ఎన్నిసార్లు మాట్లాడాడు అంటే మనం ఆలోచించాల్సిందే. అక్కడ ఏంటంటే one and only Jaganmohan Reddy ఒక్కడే కనిపిస్తాడు తప్పితే ఎవరు అక్కడ కనిపించట్లా. ఆయన కూడా ఏమనుకున్నాడంటే నేను ఒక్కడినే ప్రొజెక్ట్ అయితే చాలు, నన్ను చూసేస్తారు ఓట్లు అనుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా అదే జరిగింది. కేసీఆర్ నన్ను చూసేయండి ఓటు, నన్ను చూసి ఓటేయండి అంటే నిన్ను చూసి ఎన్నిసార్లు వేస్తారు? ఒకసారి వేస్తారు, 2 సార్లు వేస్తారు, ఎందుకు వేస్తారు ఎక్కువ సార్లు? సరే, ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడ కూడా అదే పరిస్థితి. సార్ నువ్వు కేసీఆర్ కంటే మొనగాడు అయితే కాదు కదా జగన్ను.
అవును.
నన్ను చూసేస్తారు, నన్ను చూసేయండి, నా పథకాలు చూసేయండి అంటే రాష్ట్రం ఓ పక్కన అప్పుల పాలవుతుందని గగ్గోలు పెడుతున్నారు ఈ పథకాల వల్ల. అంటే పథకాలు ఉండొద్దని కాదు, ఈ పథకాల ద్వారా ఉత్పత్తి అయ్యేలాగా పథకాలు ఉండాలి. ఇప్పుడు నీ పథకాల వల్ల కొనుగోలు శక్తి మాత్రమే పెరుగుతుంది, ఉత్పత్తి ఏది? ఇప్పుడు పెన్షన్ వేస్తావు 3000, ఆ 3000 భోషాణంలో దాచిపెట్టుకునే వాళ్ళు కాదుగా వాళ్ళు.
ఖర్చు పెట్టుకునే ఆర్థిక పరిస్థితి ఉన్న వాళ్ళకేగా నువ్వు ఇచ్చేది. వాళ్ళు ఖర్చు పెట్టక తప్పదు, అందుకు కొనుగోలు శక్తి పెరిగింది. కొనుగోలు శక్తి ఎలా పెరిగితే మంచిది అంటే రాష్ట్ర ఖజానాకు కానీ వ్యక్తిగతంగా కానీ వాళ్ళు పని చేయడం ద్వారా డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టినందువల్ల వచ్చే కొనుగోలు శక్తి వేరు, పథకాల ద్వారా వచ్చే కొనుగోలు శక్తి వేరు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కరోనా టైంలో ఈ వలస కూలీలందరూ రోడ్లంటే నడుస్తా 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 వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటానికి బయలుదేరారు. బస్సు సౌకర్యం లేదు, ట్రైన్ సౌకర్యం లేదు, నానా అష్ట కష్టాలు పడతా ఉన్నారు. నడుస్తూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు. నడుస్తూ ఉన్నప్పుడు కొంతమంది కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కావచ్చు, కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కావచ్చు, వాళ్ళ కోసం అని చెప్పి వంటలు చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఎక్కడైతే నడుస్తున్నారో చూసి అక్కడ ఇచ్చేవాళ్ళు. అలా మాకు women and transgender group JAC ఒకటి ఉంది, మహిళా సంఘాలన్నిటితో కలిపిన జేఏసీ, జాయింట్ యాక్షన్ కమిటీ. మా జాయింట్ యాక్షన్ కమిటీలో అమూమత్ సొసైటీకి సంబంధించిన ఆవిడ ఖలీదా పర్వీన్ అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ 70 ఏళ్ల వయసు ఆవిడ. ఆవిడ మొదటి పొయ్యి ఆవిడ వెలిగించింది వర్కర్స్ కోసం. సడన్గా లాక్డౌన్ పెట్టారు. అడ్డముదు మీద కూలీలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఏం తింటారు పాపం. ఇప్పుడు వాళ్ళు ఈరోజు కూలీ వస్తుంది, ఈ కూలీ డబ్బులు తీసుకెళ్తారు, సాయంకాలం వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి కొనుక్కుంటారు, రాత్రి తింటారు, పొద్దున తింటారు, మళ్ళీ సాయంకాలం డబ్బులు వచ్చినప్పుడు సాయంకాలం. ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు పని పోయింది, వీళ్ళు ఎట్లా అనేది ఆలోచన వచ్చి ఆవిడ మొదలెట్టింది. మొదలెడితే ఆవిడని చూసి వాళ్ళు వీళ్ళు అందరము చేసాం. ఏంటంటే అరటికాయలు కొనేవాళ్ళం ఒకళ్ళం, బన్నులు తయారు చేస్తారు, మోతీనగర్లో తయారు చేసేవాళ్ళు బన్నులు. ఆ బన్నులు కారు నిండా పెట్టుకోవటం, అరటిపళ్ళు గెలలు గెలలు అమ్ముతారు కదా, ఆ గెలలు గెలలు అమ్మిన దగ్గర అరటి గెలలు కొనుక్కోవటం, కోడిగుడ్లు ఉడకబెట్టడం, ఈ బిస్కెట్ ప్యాకెట్లు, అలాగే మజ్జిగ ప్యాకెట్లు, ఇవన్నీ కారుల్లో పెట్టుకోవడం. వెళ్ళి మేడ్చల్ రోడ్లో, మనకి మేడ్చల్ హైవే, నాగపూరు హైవే కదా, ఆ హైవే మీద అన్ని వైపులకి, అంటే కొన్ని ప్రాంతాలకు వెళ్ళటానికి అదే ఒక హైవే అనమాట. అందుకని వీళ్ళందరూ ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి జమ అయ్యి అక్కడి నుంచి నడుస్తూ ఉండేవాళ్ళు. నడుస్తూ ఉంటే వాళ్ళకి మేము ఫుడ్ ఇస్తూ ఉండేవాళ్ళం. అయితే కొన్ని రోజులు పోయిన తర్వాత ఏమైందంటే వాళ్ళ కోసం బస్సులు, గూడు లారీలు ఉంటాయి, సామాన్లు ఇక్కడి నుంచి అక్కడికి చేరవేసే లారీలు ఉంటాయి కదా, అలాంటి లారీల్ని మాట్లాడి ఆ లారీల్లో వాళ్ళని ఎక్కిస్తూ, మరి వాళ్ళందరినీ ఒకచోట చేర్చాలి కదా, ఎక్కించాలి అంటే లెక్కేసుకోవాలి. వాళ్ళందరికీ ఏమన్నా ఇంకో వెళ్ళడానికి వాళ్ళకి ఇంకో 2 రోజులు పట్టుద్ది అనుకోండి, వాళ్ళకి ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా అనారోగ్యాలు ఉన్న వాళ్ళు ఉన్నారా, అక్కడ ఒక మెడికల్ క్యాంపు, ఇట్లా కళ్యాణ మండపాలు తీసుకొని కళ్యాణ మండపాలు వీళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఏ ఊరు వెళ్ళాలనుకో పలానా ఏరియాకి పలానా ఒక డెస్క్ పెట్టేసేసి హెల్ప్ లైన్ లాగా అక్కడికి వెళ్తే వాళ్ళకి బస్సులో పంపించవచ్చా, వాళ్ళని ట్రైన్లో పంపించవచ్చా, అవన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. చాలామంది పనిచేశారు అప్పుడు. అయితే ఈ వీళ్ళంతా కింద కూర్చునేవాళ్ళు ఈ వర్కర్స్ అందరూ. మేమేం చేసేవాళ్ళం అంటే అరటిపళ్ళు, ఎగ్స్, కమలాలు ఇట్లాంటివన్నీ బకెట్లో వేసుకొని అందరికీ పంచుతూ ఉండేవాళ్ళం. ఒక్కొక్కరండి నాకైతే కళ్ళంటి నీళ్ళు వచ్చినాయి. ఒక్కొక్కళ్ళు చాలా మామూలుగా తీసుకునేవాళ్ళు ఇలా చేయబెట్టి, కొంతమంది ఇలా 2 చేతులు పెట్టి ఇలా తీసుకునేవాళ్ళు. వాళ్ళకి ఏంటి బాధ ఆ క్షణంలో, మాకేంటి ఇలా ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చిందేంటి, ఎవరు వీళ్ళు, వీళ్ళంతా ఎందుకు చేస్తున్నారు మన కోసం, మనకి ఈ పరిస్థితి దాపురిచ్చింది ఏంటి అని. నాకు కొన్ని కొన్ని ఈ రాజకీయ పార్టీల సంక్షేమ పథకాల గురించి వాళ్ళు చెప్పుకుంటా ఉంటే నాకు ఆ కరోనా కాలమే గుర్తొస్తుంది, ఆ వ్యక్తులే గుర్తొస్తారు. అంటే వీళ్ళు ఎంత చెప్పుకుంటున్నారు చెప్పండి, వీళ్ళని వీళ్ళే పుట్టించినట్టు, వీళ్ళే పెంచినట్టు, వీళ్ళే పెద్ద చేసినట్టు, అసలుకి వీళ్ళ జీవితాలు మొత్తం వీళ్ళ చేతుల్లో నుంచే తెల్లమారిపోవాలి ఎల్లమారిపోవాలి అన్న రేంజ్లో వీళ్ళ సొంత ఆస్తులు తీసుకొచ్చి కరగబెట్టి ఇస్తున్నట్లుగా ఈ సంక్షేమ పథకాల గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు ఈ రాజకీయ నాయకులు. ఈ సంక్షేమ పథకాల మీద ఫోటోలు వేసుకోవడం దగ్గర నుంచి, మైకుల్లో చెప్పుకోవడం దగ్గర నుంచి, టీవీల్లో చెప్పుకోవడం దగ్గర నుంచి, ఇప్పుడు ఎలక్షన్ అడ్వర్టైజ్మెంట్ల దగ్గర నుంచి ఇవన్నీ చూస్తుంటే ఎంత ఒళ్ళు మండిపోతుందంటే ఒక్కొక్కరికి కూర్చోబెట్టి క్లాస్ పీకాలనిపిస్తుంది. ఎందుకంటే మీరు ప్రజలకు దగ్గరికి ఒక రూపాయి చేరుస్తున్నారు అంటే అవి మీ డబ్బులు కాదు, మీ ఇళ్లల్లో డబ్బులు కాదు, వాళ్ళు సంపాదించిన డబ్బులే, వాళ్ళు ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బుల్నే మీరు మళ్ళీ పంపిణీ చేస్తున్నారు.
అవును.
దానికి మీరు అక్కడ కూర్చుంది ఎందుకు అంటే ఏది సరైంది ఏది సరైంది కాదు అని ఆలోచించి ఒక వివేచనతో ఒక పని చేస్తారని తప్పితే మీరేదో రాళ్ళు కొట్టి, మీరేదో ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ప్రచారాలప్పుడు దోశలు పోసేవాడు ఒకడు, ఇస్త్రీ చేసేవాడు ఒకడు, బజ్జీలు వేసేవాడు ఒకడు, ఇవన్నీ చెత్త పనులన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే నాకు ఎంత అసహ్యం పడుతుందంటే అసలు ఎందుకు ఈ డ్రామాలు దేనికి ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, ఇవన్నీ ఇప్పుడే చేసేది. ఇవన్నీ చేస్తే ఏదో వీళ్ళు డబ్బులు సంపాదించినట్టు. ఒకసారి ఎప్పుడు కేసీఆర్ను కేటీఆర్ వీళ్ళంతా శ్రమదానం చేసి ఒక రోజు మార్కెట్లో బస్తాలు మోసినందుకు వీళ్ళకి జస్ట్ ఒక బస్తా ఇట్లా ఇట్లా పట్టుకుని ఇట్లా తీసుకెళ్ళి ఒక చోట వేసినందుకు వాళ్ళకి ఎన్ని లక్ష రూపాయలు వచ్చేసిందంట వాళ్ళకి. 1,00,000 రూపాయలు. మరి మామూలు జనాలకు కూడా అట్లాగే డబ్బులు వస్తే బాగానే ఉంటుంది మరి. వాళ్ళు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకుంటారు. అంటే ఇదంతా ఏంటి, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా అసలు వీళ్ళు మేము సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తున్నాము ఇస్తున్నామని వీళ్ళు చెప్పుకోవడం వెనకమాల మమ్మల్ని అవే బతికిస్తాయి, మాకు అవే ఓట్లు పడతాయి అని చెప్పుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోతలాగా అసలు ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క మోత మోగుతూ ఉంది. ఇక్కడ అంబటి రాంబాబు ఒక ఆయన అయితే దువ్వాడ శ్రీనివాస్ అనే వాళ్ళ వైఫ్ వచ్చేసేసి నేను అసలు నాకు టికెట్ ఇవ్వండి, మా ఆయనకు ఓటేయొద్దు అన్నది. మరి అవంతి శ్రీనివాస్ ఇంట్లో నుంచి ఎవరు రాలా బయటికి. మరి ముద్రగడ పద్మనాభం కూతురే బయటకు వచ్చేసేసి ఆయనకు మతి భ్రమించింది, ఆయన మాటలు పట్టించుకోబాకండి అని ఆవిడ అన్నది.
అవును అవును.
మరి ఇకపోతే అసలు అందరినీ మించిన జగన్మోహన్ రెడ్డికి ఉన్నంత కుంపట ఎవరికీ లేదు. పెద్ద కుంపటే ఉంది ఆయన నెత్తిన. తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు బావమరుదులు కలిసి యుద్ధం చేస్తున్నారు ఇప్పుడు. మరి నీ పరిస్థితి ఎలా ఉంది? ఈ ఐదుగురు అయితే మటుకు వైఎస్ఆర్ పార్టీకి ఓటేయరు కదా. ఈ ఆరుగురు విజయం అంటే తప్పించుకుని పాపం ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకోండి. వీళ్ళు అయితే మటుకు ఓట్లు వేయరుగా, ఈ నలుగురు అయితే నీకు వేయరుగా ఓట్లు. అంటే నీ ఇంట్లో ఓట్లే నువ్వు వేయించుకోలేవు నీ పార్టీకి, నువ్వు ఊరంతా తిరిగి అందరికీ చెప్తూ ఉంటావు. ఇది పరిస్థితి ఇవాళ వైసీపీ పార్టీ పరిస్థితి అది. అందుకని వీళ్ళ పని అంతా ఎట్లా ఉందంటే ఏదో చెప్తారు చూశారు కదా, ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో గబ్బిలాల కంపు అన్నట్లు వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది.
ఓకే అమ్మా, thank you.
Thank you.